పెంచలకోనలో వెలసి ఉన్న శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి వారిని ఆత్మకూరు శాసనసభ్యులు మేకపాటి విక్రమ్రెడ్డి, ఉదయగిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి కుమారుడు మేకపాటి అభినవ్ రెడ్డి దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడుతుందని ఈ సందర్భంగా వారన్నారు. ప్రతి ఒక్కరికి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి భారీ మెజారిటీ రావడం తథ్యమన్నారు. వీరి వెంట వైఎస్ఆర్సీపీ పార్టీ రాపూరు మండలం వైఎస్ఆర్సీపీ పార్టీ సీనియర్ నాయకులు పాపకన్ను మధుసూదన్ రెడ్డి, దుండోలు నారాయణరెడ్డి, కొప్పల లీలా మోహన్ రెడ్డి, దుగ్గిరెడ్డి నరసింహారెడ్డి, గణేష్ రెడ్డి తదితరులు ఉన్నారు.